Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, నేను నీకు తోడయ్యుండి నిన్ను ఆశీర్వదించెదను. ఆదికాండము ఇరవై ఆరవ అధ్యాయం మూడవ వచనం. ప్రియదేవుని బిడ్డలారా, ఈ శ్రేష్టమైన చక్కని వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు ఈ దినమున రెండు దీవెనలను మనకిస్తున్నాడు. మొదటిదేమో నేను నీకు తోడై ఉంటాను అని, రెండవది నేను నిన్ను ఆశీర్వదించెదను అని. ప్రియులారా, ఆ దేవాది దేవుడు, భూమి ఆకాశములను సృజించిన దేవుడు, సైన్యములకు అధిపతియగు దేవుడు మనకు తోడై ఉండడం చిన్న విషయమాండి. అంత గొప్ప దేవుడు పాపులమైన దోషులమైన మనల్ని జ్ఞాపకం చేసుకొని పరిశుద్ధులుగా తన బిడ్డలుగా మార్చుకొని మనకు తోడయ్యుండి మనల్ని రక్షించాలని, ఆపదల నుండి కాపాడాలని, సమస్యల నుండి లేవనెత్తాలని, అత్యధికంగా ఆశీర్వదించి హెచ్చించాలని ఆశపడే ఆ దేవుని దృష్టికి మనమే పాటి వారమండి. మనమెంతటి వారము చెప్పండి? ఆ దేవుని ముందు మనం నిలవగలమా? ఆయన మేలులు పొందుకోవడానికి అసలు అర్హులమేనా? ప్రియ విశ్వాసి, తన పోలికగా మనల్ని నిర్మించుకుని మన కంఠంలో జీవాన్ని నింపి తనకిష్టులనుగా మనల్ని మార్చుకున్నాడు. ఈనాడు మనం దేవునికి చెందిన వారిమండి. నువ్వు నేను ఆయన బిడ్డలము కాబట్టే మనకు తోడయుండి మనల్ని ఆశీర్వదిస్తానంటున్నాడు ఆ దేవుడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు మనం పని చేయడానికి వెళ్తున్నా, ఏదైనా ప్రయత్నం చేద్దామని వెళ్తున్నా, సేవకు వెళ్తున్నా, ఏదైనా వ్యాపారం చెయ్యాలని వెళ్తున్నా, ఇలా ఏ కార్యం జరిగించాలని వెళ్తున్నప్పటికీ నీ దేవుడు నీ వెంటే ఉండి నీ ప్రతి ప్రయత్నాన్ని, నీ ప్రతి పనిని, నీ ప్రతి కార్యాన్ని సఫలపరచుతానంటున్నాడు. ఒక్కసారి ఆలోచించు, నీ దేవుడు నీకు తోడుగా ఉంటే అంతా విజయమే కదా. అపజయము, విఫలము, కష్టం అనే మాట ఉండదండి. ప్రియదేవుని బిడ్డ, ఇంతకాలం నువ్వు ఒంటరిగా ఉండి ఎంతో కష్టపడి ప్రయాసపడినా నీకు విజయం రాక ఎంతో దుఃఖించావేమో, ఎంతగానో బాధపడ్డావేమో. ఇక ఆ దుఃఖం, ఆ బాధ ఈ రోజు నుండి నీకు ఉండదు. కారణం, నీ దేవుడు నీ వెంటే ఉంటాడు, నీకు సమీపంగా ఉంటాడు. నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఏమి చేసినా నీకు తోడుగా ఉండి నీ కష్టాన్ని ఫలింపచేస్తాడు, నీకు ఆశీర్వాదములను అనుగ్రహిస్తాడు. ఒక్కసారి ఆలోచించు, నాకు దేవుడు ఎల్లప్పుడూ తోడుగా ఉంటే, నాకు సహాయం చేస్తే అని. ఇంతకంటే గొప్ప భాగ్యం ఈ లోకంలో మనకేదైనా ఉందా అండి? అయితే ప్రియ విశ్వాసి, మొదట మనం ప్రభుతో ఉండాలి. ఆయనతో ప్రతిరోజు సహవాసం కలిగి ఉండాలి. ఆయనకిష్టులంగా, ఆ దేవునికి సాక్షులంగా మనం బ్రతకాలి. దేవుని ఎడల భయం భక్తి కలిగి జీవించాలి. మనల్ని మనం పవిత్రపరుచుకోవాలి. అప్పుడు మాత్రమే దేవుడు మనతో ఉంటాడు. ఆలోచించు ప్రియ విశ్వాసి, చెడు వ్యసనాలకు లోనైన వారితో దేవుడు ఉండగలడా? అబద్ధములు, కొండెములు, కపటమైన మాటలు చెప్పే వారితో ఆ దేవుడు నివాసం చేస్తాడా? చూడకూడనివి చూస్తూ, వినకూడనివి వింటూ, చెయ్యకూడని పనులు చేసేవారితో దేవుడు ఉంటాడా? మోసగాళ్లతో, ఈర్ష్య, అసూయ, కోపం, ద్వేషం కలిగిన వారితో దేవుడుంటాడా? ఉండడు కదా. అయితే దేవుడు మనతో ఉండాలంటే మనం పరిశుద్ధులంగా, ప్రత్యేకింపబడిన వారిమిగా, నీతిమంతులంగా ఉండాలి. ఆనాడు ఇస్సాకుతో దేవుడున్నాడు. కారణం, అతను దేవుని మాట విని దేవునిని సేవిస్తూ హృదయానుసారునిగా బ్రతికినాడు. కాబట్టే ఏ దేశానికి వెళ్ళినా, ఏ స్థలానికి వెళ్ళినా దేవుడు తనకు తోడయుండి తనకు కలిగిన సమస్తమును ఆశీర్వదించాడు. శత్రువుల నుండి వారిని రక్షించినాడు. హాని కలిగే మనుషుల నుండి దేవుడు ఇస్సాకును, తన కుటుంబాన్ని కాపాడినాడండి. ఆకాశ నక్షత్రముల వలె తన సంతానాన్ని విస్తరింపజేశాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు నువ్వు ఏ దేశానికి వెళ్ళినా, ఏ రాష్ట్రానికి, ఎలాంటి హాని కలిగించే మనుషుల వద్దకు వెళ్ళినా నీ దేవుడు నీకు తోడయ్యుండి నిన్ను, నీ కుటుంబాన్ని రక్షించి అత్యధికంగా ఆశీర్వదిస్తాడు. నిన్ను గొప్ప జనాంగంగా దీవించుతాడు. నీ వ్యాపారంలో, నీ ఉద్యోగ స్థలంలో నీకు తోడయ్యుండి నిన్ను హెచ్చిస్తాడు. కాబట్టి ప్రియ విశ్వాసి, ప్రతి దినము వేకువనే ప్రార్థించు, వాక్యం చదువు. దేవా, ఈ దినమంతా నీవు నాకు తోడుగా ఉండాలి, నాకు సహాయం చెయ్యాలి, నన్ను ఆశీర్వదించాలి అని ప్రార్థించు. నీ ప్రతి పనిని, నీ ప్రయత్నాలన్నిటినీ ఆ దేవునికి అప్పగించు. దేవునిని అడుగు. ఈనాడు నీకు ఎలాంటి ఆశీర్వాదాన్నైనా ఆ దేవుడు ఇచ్చుటకు సమర్థుడు. చదువుకుంటున్నావా? అయితే నీకు జ్ఞానం కావాలి. వ్యాపారం చేస్తున్నావా? అయితే నీకు అభివృద్ధి రావాలి. సేవ చేస్తున్నావా? నీ సంఘం ఆశీర్వదించబడాలి. ఇంటర్వ్యూకు వెళ్తున్నావా? పరీక్ష రాయడానికి వెళ్తున్నావా? ప్రియ విశ్వాసి, నీ దేవుడు నీకు తోడుగా లేకపోతే నువ్వు ఏ మేలు పొందలేవు. కాబట్టి ఈ సమయమే ప్రార్థించు, ఆయనను వేడుకో. ఇస్సాకును ఆశీర్వదించిన దేవుడు, తనకు తోడుగా ఉండి తనను ఎంతగానో విస్తరింపచేసిన దేవుడు నీకు కూడా తోడుగా ఉంటాడు. నిన్ను కూడా అంతలంతలుగా ఆశీర్వదిస్తాడు. నీ కుటుంబాన్ని దీవించుతాడు. ప్రియ దేవుని బిడ్డ, ఆ దేవుడే మనకు తోడయ్యుంటే, ఆ దేవుడే మనల్ని ఆశీర్వదిస్తే అంతకంటే భాగ్యం మనకు ఈ లోకంలో ఏదైనా ఉంటుందా? ఉండదు కదా. కాబట్టి దేవుని సహాయాన్ని కోరుకుందాము. ఆయన ఆశీర్వాదములను మనం పొందుకునే వారిమిగా ఉందామా? ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన.
మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదములకు లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, ఈ సమయాన మమ్మను ప్రేమించి మాకిచ్చిన ఈ యొక్క శుభదినమును బట్టి, ఈ చక్కని వాగ్దానాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. మాకు తోడుగా ఉండే దేవుడుగా, మమ్మను ఆశీర్వదించే దేవుడుగా మా జీవితంలో మీరున్నందుకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, గడిచిన దినములలో చూస్తే మేము మీ యొద్దకు రాకుండా, మీ మీద విశ్వాసం ఉంచకుండా, మీకు ప్రార్థించకుండా ఈ లోకంలో మా ఇష్టానుసారంగా జీవించినాము. మా పనులలో, మా ప్రయత్నాలలో మా సొంత జ్ఞానాన్ని, సొంత బలాన్ని నమ్ముకొని మనుషుల మీద ఆధారపడి ముందుకు సాగుతూ వచ్చాము. కానీ ఎలాంటి ఫలితము లేక, విజయము రాక ఎంతగానో కృంగిపోయినాము దేవా. అయ్యా, ఈ దినమున మా స్థితిని ఎరిగి మాకు సహాయం చెయ్యాలని, మమ్మను ఆశీర్వదించాలని, అత్యధికంగా హెచ్చించాలని మా కొరకై ఈ దినమున అందించిన చక్కని మాటను బట్టి మీకు స్తోత్రములు దేవా. అయ్యా, మమ్మను మేము పవిత్రపరుచుకొని మీకిష్టలంగా జీవించుటకు సహాయం చెయ్యండి. మీ అందు భయం భక్తి కలిగి నడుచుకునే కృపను మాకు అనుగ్రహించండి దేవా. ఎల్లప్పుడూ మీకు ప్రార్థిస్తూ, మీ వాక్యాన్ని ధ్యానిస్తూ, మీ గొప్ప సహాయాన్ని కోరుకునే వారిమిగా మమ్మను సిద్ధపరచండి. ప్రతి పరిస్థితిలో ప్రార్థనా విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకంగా మిమ్మును వేడుకునే హృదయాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగల దేవా, పట్టుదలగలగ ప్రార్థించే హృదయాన్ని మాకు దయచేయండి ప్రవ్వా. విసుగక నిత్యము మొరపెట్టే కృపను నాకు మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులనందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ చక్కని మాటలన్నిటినీ బిడ్డల జీవితంలో సంపూర్ణంగా నెరవేర్చండి. ఈ దినమంతా నీ బిడ్డలైన వారందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. ప్రియులు చేసే ప్రతి పనిలో తోడుగా ఉండి సహాయం చెయ్యండి దేవా. బిడ్డలు ఎక్కడికి వెళ్తున్నా, ఏమి చేస్తున్నా మీరే వారికి తోడుగా ఉండి అత్యధికమైన సఫలతను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డల పనులను, ప్రయత్నాలు మీరు సఫలపరచండి దేవా. శత్రువుల నుండి, ఆటంకాల నుండి బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి వారి పనులలో చక్కటి జ్ఞానాన్ని, తెలివిని, శక్తిని, క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన జాబును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు ఉద్యోగాలు లేక బిడ్డలు నానా ఇబ్బందులకు గురవుతున్నారు. అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి బాధలను మీరు తీర్చండి దేవా. అక్కరలు కొరతలన్నింటినీ మీరు దూరపరచండి దేవా. బిడ్డలు చేయడానికి శ్రేష్టమైన పనులను అనుగ్రహించి వారి సంతోషం సంపూర్ణం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంటర్వ్యూలకు వెళ్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. చక్కగా పర్ఫామ్ చేసే కృపను అనుగ్రహించండి. వారిలో ఉండే భయాన్ని, టెన్షన్ని సంపూర్ణంగా తొలగించండి దేవా.
బిడ్డల పట్ల అధికారులకు దయ కలిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాయడానికి వెళ్తున్న బిడ్డలందరి చుట్టూ మీ దూతల నుంచండి. రాకపోకలో క్షేమాన్ని దయచేయండి. పరీక్ష రాస్తుండగా మీ యొక్క జ్ఞానం చేత నింపండి. రాసే హస్తాల్ని బలపరచండి. ఏ ప్రశ్నకు ఏ సమాధానం రాయాలో మీ యొక్క ఆత్మ నడిపింపును అనుగ్రహించండి దేవా. బిడ్డల కష్టానికి తగిన ప్రతిఫలం దయచేయండి. మంచి స్కోరు సాధించుటకు సహాయం చేయండి. చక్కటి జాబు పొందుకునే బిడ్డలుగా ప్రతి బిడ్డను కూడా సిద్ధపరచండి దేవా. గవర్నమెంట్ జాబుల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. కనికరించి కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున వివాహ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. యవ్వన సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారికి సాటి అయిన సహాయాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ చిత్తంలో ఏర్పాట్లో ఉన్న బిడ్డలను వారికి అనుగ్రహించండి దేవా. ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న ప్రియులనందరినీ మీరు ఆశీర్వదించండి దేవా. ఆ యొక్క వివాహం అంతట్లో కూడా తోడుగా ఉండి సహాయం చేయండి. బిడ్డల్ని మీరు కనికరించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే సంతానం లేక బాధపడుచున్న ప్రతి భార్యను భర్తను మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి గర్భఫలాన్ని మీరు దీవించండి దేవా. శ్రేష్టమైన బహుమానం బిడ్డలకు దయచేయండి ప్రవ్వా. కుమారులు కావాలని, కుమార్తెలు కావాలని ఆశపడుతున్న బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. గర్భిణీ స్త్రీలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భం సమయంలో బిడ్డలు ఎలాంటి అనారోగ్య బారిన పడకుండా మీరే వారిని కాపాడండి. ప్రియులు తీసుకుంటున్న ఆహారాన్ని, మెడిసిన్స్ ని మీరు దీవించండి. కడుపులో ఉన్న బిడ్డ చక్కగా ఎదుగుటకు సహాయం చెయ్యండి. ఎలాంటి శారీరక లోపాలు లేకుండా బిడ్డ ఎదిగే కృపను అనుగ్రహించండి దేవా. అప్పుడే పుట్టిన చంటి బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. పాలు తాగే బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. బాలింతలను మీరు జ్ఞాపకం చేసుకోండి. బిడ్డలకు మంచి ఆరోగ్యాన్ని దయచేయండి. చక్కటి క్షేమాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతల నుంచండి దేవా. బిడ్డల స్కూల్స్కి, ఆట స్థలాలకు, ఇంకా రకరకాల స్థలాలకు వెళ్తూ వస్తుండగా మీరే వారిని కాపాడండి. చక్కటి క్షేమాన్ని ఇవ్వండి. దుష్టు నుంచి, అపవాది నుంచి, శత్రువుల నుండి, ఆటంకాల నుండి, ప్రమాదాల నుండి బిడ్డలందరినీ కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. బిడ్డలు స్కూల్స్కి వెళ్తుండగా తోడయ్యుండండి దేవా. ప్రయాణిస్తున్న వాహనములన్నింటినీ మీ స్వాధీనంలో ఉంచుకోండి దేవా. బిడ్డలకు మంచి జ్ఞానం అనుగ్రహించండి దేవా. చదువులో ముందుండేలాగున సహాయం చేయండి. మీ చేతులుంచి బిడ్డల్ని ఆశీర్వదించండి. చిన్న బిడ్డలందరికీ మంచి ఆరోగ్యాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వయసునందును, జ్ఞానమందును, బుద్ధి అందును, దేవుని దయలో, మనుషుని దయలో వర్ధిల్లునట్లుగా మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యవ్వనస్తుల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మిమ్మల్ని సేవించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చేయండి. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వృద్ధులకు మంచి ఆరోగ్యం దయచేయండి. సహోదరి సహోదరులందరినీ మీరు కనికరించండి. ఉద్యోగాలకు వెళ్తుండగా వారి చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. అయ్యా, అధికారులకు లోబడి చక్కగా పనిచేసే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. నమ్మకమైన వ్యక్తులుగా ఉండుటకు సహాయం చేయండి. ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఎదురు చూస్తుండగా బిడ్డల పట్ల మీ గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు సొంత గృహం లేక బాధపడుచున్న ప్రతి బిడ్డ బాధను మీరు తీర్చండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు శ్రేష్టమైన గృహాలను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున ఆర్థిక పరమైన ఇబ్బందులతోటి బాధపడుచున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. కుటుంబంలో ఉండే అక్కరలు కొరతలు మీరు తీర్చండి. ప్రతి కుటుంబాన్ని ఆర్థికంగా బలపరచండి. అప్పుల భారాన పడిన బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. అప్పుల నుండి గొప్ప విడుదలను అనుగ్రహించండి దేవా. అయ్యా, బిడ్డలు కూడా ఎందరికైతే అప్పులిచ్చారో వారందరూ సకాలంలో తిరిగి ఇచ్చే కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులందరినీ కూడా మీరు ఆశీర్వదించండి దేవా. బిడ్డలు మీరు దీవించండి. ఈ సంవత్సరం అంతా బిడ్డలు మీరు కాపాడండి. చక్కని క్షేమాన్ని, ఆత్మీయ ఎదుగుదలను అనుగ్రహించండి దేవా. ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న ప్రతి బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి కష్టం, వారి వ్యాధి, బాధ సమస్తం మీకు తెలుసు దేవా. దయచేసి బిడ్డల పట్ల మీ గొప్ప కార్యం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీ పరిచర్య చేస్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. సహోదరి సహోదరుల చుట్టూ మీ దూతలు నుంచండి. ఆత్మీయంగా బలపరచండి. బిడ్డల కుటుంబాలను మీరు దీవించండి. అత్యధికంగా హెచ్చించమని, సేవా పరిచర్యలో ఎదురయ్యే ప్రతి సమస్యను, భయాన్ని, శత్రువులను మీరు దూరపరచమని ప్రార్థిస్తూ, ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా చెయ్య శక్తి గల దేవుడు అని నమ్ముచూ స్తుతిస్తూ, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించునుగాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.